రాఘవేంద్ర హోటల్ అంటే తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల్లో ఒక బ్రాండ్ అని ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్ తెలిపారు. అలాంటి బ్రాండ్ కలిగిన రాఘవేంద్ర హోటల్ను నల్గొండలో ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. నల్గొండలో మొట్టమొదటిసారిగా హైదరాబాద్ రోడ్లోని తిరుమల థియేటర్ సమీపంలో ఏర్పాటు చేసిన రాఘవేంద్ర ప్యూర్ వెజిటేరియన్ హోటల్ను ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్, నల్గొండ మాజీ municipal chairman Burri Srinivasa Reddy, Congress party Nalgonda పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్లతో కలిసి ప్రారంభించారు. అనంతరం హోటల్లో స్వయంగా అల్పాహారం భుజించి కితాబిచ్చారు. ఈ సందర్భంగా రాఘవేంద్ర హోటల్ ప్రొప్రైటర్ దుగ్యాల సృజన్ కుమార్ ముఖ్య అతిథులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్ మాట్లాడుతూ రాఘవేంద్ర హోటల్ అంటే తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల్లో సైతం ఒక బ్రాండ్ అని అన్నారు. ప్యూర్ వెజిటేరియన్కు పెట్టింది పేరని, ఇలాంటి బ్రాండ్ కలిగిన హోటల్ను నల్గొండ పట్టణంలో ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ హోటల్లో నాణ్యమైన ఆహార పదార్థాలు లభిస్తాయని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. విశాలమైన పార్కింగ్ స్థలం కలిగి అన్ని రకాల అల్పాహారాలతో పాటు టీ, కాఫీ, జ్యూస్లను సైతం అందించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో Gollaguda P A C S chairman Alakuntla Nagaratnam Raju, Raghavendra hotel franchise Nandakishore, మాజీ కౌన్సిలర్లు ప్రదీప్ నాయక్, కేసాని వేణుగోపాల్ రెడ్డి, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్బీఐ ఆఫీస్ ముందు శ్రీ రాఘవేంద్ర టిఫిన్స్ అండ్ మీల్స్ హోటల్ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి నేను, నాతో సహా మా గుమ్మలమూరి పట్టణాధ్యక్షులు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా మా కుటుంబం అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. రాఘవేంద్ర అంటే ఒక బ్రాండ్ ఉంటుంది. ఆ బ్రాండ్ ఇక్కడ నుంచి హైదరాబాద్ దాకా మొత్తం ఎక్కడ చూసినా రాఘవేంద్ర చాలా బ్రాండ్ ఉంటుంది, క్వాలిటీ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అవసరమైన అందరూ కూడా వచ్చి టిఫిను తర్వాత అవన్నీ కూడా మంచిగా ఆచరించి అందరూ కూడా ఈ హోటల్ని దీవించాలని చెప్పి మన మనసారా కోరుకుంటూ ముగిస్తున్నాను.
నల్గొండ ఆప్టెక్ ఆ, పక్కన తిరుమల థియేటర్ కాంప్లెక్స్లో ఆ, రాఘవేంద్ర టిఫిన్ సెంటర్స్ అని ఓపెన్ చేయడం జరిగింది. ఇది బ్రాండెడ్ హోటల్. హైదరాబాద్లో చాలా చోట్ల ఫేమస్గా నడుస్తున్న ఈ హోటల్ నల్గొండకి రావడం నిజంగా చాలా గొప్ప విషయం. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని, ఈ హోటల్ని ఇక్కడ ప్రారంభించారో ఆ, యాజమాన్యం కూడా మంచి శుచి శుభ్రతతోటి ఆ, నల్గొండ పట్టణ ప్రజలకు మంచి ఆహారాన్ని అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా కిచెన్ కూడా ఎప్పుడుగా నీట్గా ఉండే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే ఈరోజు చాలా ఆ, కల్తీ ఆహార పదార్థాలు తయారవుతున్న ఈ రోజుల్లో కొంచెం ఫుడ్ సేఫ్టీని పాటించి నల్గొండ పట్టణ ప్రజలకు మంచి ఆహారాన్ని అందించాలని చెప్పేసి యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం. ఇక్కడ కూడా వాస్తవానికి ఇక్కడ పార్కింగ్ కూడా చాలా విశాలమైన పార్కింగ్ కూడా ఉంది పా ఈ హోటల్కి కాబట్టిగా ఆ, పార్కింగ్ విషయంలో కూడా ఇబ్బంది లేదు. నల్గొండలో ఆ, ఉన్నటువంటి రెండు మూడు ప్రముఖ హోటళ్ళే ఉన్నాయి. ఇంతమంది ఇంత పెద్ద జనాభాకి సరిపడా హోటల్స్ కూడా సరిగ్గా లేవు. ఈ రాఘవేంద్ర హోటల్ కూడా ప్యూర్ వెజిటేరియన్ది కాబట్టిగా దీన్ని ప్రజలు ఆదరించాలని చెప్పేసి కోరుకుంటూ, యాజమాన్యం కూడా అన్ని రకాలుగా ఫుడ్ సేఫ్టీ మెజర్స్ మెయింటైన్ చేస్తూ ఈ హోటల్ మెయింటైన్ చేయాలని చెప్పేసి మరొకసారి ఈ హోటల్ మేనేజ్మెంట్కి ప్రత్యేకమైన ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారము. మేము ఈ నల్గొండలోకి శ్రీ రాఘవేంద్ర హోటల్ మరియు చిక్మంగళూరు కాఫీ క్యాఫేని తీసుకొచ్చాము. అందరూ మీ ఫ్యామిలీతో పాటు ఈ ప్యూర్ వెజిటేరియన్ హోటల్కి మరియు ఏసీ సెక్షన్ ఫ్యామిలీస్కి ఈజీగా, హెల్దీగా నీట్గా ఉండేటట్టు మీరు మీ అందరికీ మేము తీసుకొచ్చాము. మీరందరూ మీ ఫ్యామిలీ తోటి మా హోటల్కి వస్తే మాకు సంతోషం. Thank you అండి.
శ్రీ రాఘవేంద్ర హోటల్ ఆహ్లాదకరమైన ఈ ప్రశాంతమైన పార్కింగ్ ఈ హోటల్. ఇది ఫ్రాంచైజీ హోటల్. ఈ మన నల్గొండలో ఎక్కడైనా వెజ్ రెస్టారెంట్ ఉందంటే ఇది రాఘవేంద్రదే. ప్యూర్ వెజిటేరియన్, రుచికరమైన ఆహార పదార్థాలను అందిస్తుంది. మేము టేస్ట్ చేసాము, చాలా బాగున్నాయి. మీరు కూడా అందరికి సహకరిస్తే మన నల్గొండలో ఫేమస్ అవుతుంది. అందరి సహకారాలు కావాలని కోరు.
శ్రీ రాఘవేంద్ర హోటల్ ప్రారంభం జరిగింది. ఈ హోటల్ దగ్గరికి ఈరోజు వచ్చి మేము టిఫిన్ కూడా చేయడం జరిగింది. చాలా బాగుంది. అదేవిధంగా ఇప్పుడు నేను చూసి మీరు చూస్తూనే ఉన్నారు, కాఫీ కూడా చాలా టేస్టీగా ఉంది. ఎందుకంటే ఆహ్లాదకరమైన మంచి ఆ వాతావరణంలో పార్కింగ్ కానీ చాలా పెద్ద ఎత్తున పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది. ప్లస్ హోటల్ కూడా ఏసీ ఉంది, నాన్ ఏసీ రెండు ఉన్నాయి. కాబట్టి ప్యూర్ వెజిటేరియన్ చాలా బాగుంది. కాబట్టి ఈ హోటల్ కూడా బాగా నడవాలని మన మేనేజ్మెంట్ వారిని కోరుకుంటున్నాం.